మా చింతలదేవి యామల మాధవరావు వరి నారు పోసుకొని 7 కట్టలు వడ్లు నారు పోసుకొని ఉంటే నారు పోసి 20 రోజులైంది. స్తంభం పడిపోయి 15 రోజులు అయితే ఇవాళ దాన్ని పట్టించుకోకపోతే పూర్తిగా నారు మొత్తం ఎండిపోయింది. చెప్తా ఉంటే ట్యాంకీతో నీళ్లు పట్టుకోండి, లేకపోతే జేసీబీ తీసుకొచ్చుకోండి, లోడించుకోండి, లేకపోతే స్తంభం మీరే తోలుకుంటే స్తంభం కూడా మేమే తోలించుకున్నాం. 15 రోజుల నుంచి కూడా అట్టా ఎట్టా చెప్తున్నారు కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. సరే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అనే మాట మాట్లాడుతున్నాడు. జానీ గారు, ఎలక్ట్రీషియన్ జానీ గారు, హెల్పర్ జానీ గారు, మేము ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు, అసలు రావట్లేదు ఆయన అక్కడికి. ఏదైనా కొత్త లైన్ ఎక్కడైనా స్తంభాలు గట్రా ఏదన్నా అయితే స్తంభాలు వేయటానికి ఏమైనా డబ్బులు తీసుకొని అమ్ముకోవటానికి వాటికైతే చూసుకుంటున్నారు కానీ ఈ పాత వాటి గురించి వీటి గురించి అయితే అసలు పట్టించుకోవట్లేదు. 15 రోజులు అయిపోయింది, పూర్తిగా నారు మొత్తం ఏం లేకుండా ఎండిపోయింది. ఇవాళ నేను చాలా నష్టపోయి ఉన్నాను. ఇవాళ 7 కట్టల వడ్లు పోసి నారు వేసి ఎందుకు పనికి రాకుండా పోయింది. ఇప్పుడు నేను ఏం చేసి ఎట్ట చేసి బతకాలా? ఏదనంటే మీరే పరిష్కారం చేయండి. జేఈ గారికి ఫోన్ చేస్తేనేమో అదిగో చేస్తాను ఇదిగో పంపిస్తాను అంటున్నా, ఆయన ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. 2 రోజులు ఫోన్ ఎత్తాడు, ఇంకా అప్పటి నుంచి అసలు ఆయన ఫోన్ ఎత్తకుండా మానేశాడు. ఇప్పుడు ఇంకా మాకు ఇంకేం రెండో గీతం లేదు. ఏ పురుగు మందు తాగి చచ్చిపోవటానికి ఇంక ఇది మాకు పరిష్కారం. మేమేం చేయగలిగేది ఏం లేదు. నారు మొత్తం ఎండిపోయింది, ఎవరు మమ్మల్ని ఏం పట్టించుకునేవాళ్ళు లేరు. అసలు ఎలక్ట్రీషియన్ ఆయన హెల్పర్ గారు మాత్రం అసలు పట్టించుకోవట్లేదు, ఆయన ఏది సమస్యను పరిష్కరించట్లేదు. ఏదైనా ఉంటే ట్యాంకీలతో నీళ్ళు తోలుకుని అంటున్నాడు. ట్యాంకీలతో నీళ్ళు తోలి నార్లు బతికేయాలంటే బతికేయగలుగుతాం.
నా పేరు అయ్యా గోరంట్ల మాలకొండయ్య. మా చింతలదేవి గ్రామం. వ్యవసాయం చేసుకుంటూ ఉంటాము. ఈ కరెంటుది మాకు పెద్ద సమస్య అయిపోయింది. కరెంటు పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనేది తెలియటం లేదు. ఎల్పర్ని అడిగితేనేమో సమాధానం లేదు, ఎప్పుడో వస్తుంది అంటాడు. మొన్న ఈ మధ్య కొక్కిలేరు ఏదో పని చేస్తా స్తంభం ఒకటి పడిపోయింది. ఆ స్తంభం పడిపోవడంతో మేము స్తంభం పడిపోయిందని పక్క వాళ్ళు చూస్తే నేనే లైన్ కాడికి పోయాను. పడిపోయి ఉంటే అప్పుడే ఫోన్ చేశాను ఎల్పర్కి. చేస్తే ఎల్పర్ ఎత్తలేదు. తర్వాత ఏఈ గారికి కూడా చేశాను, ఏదైనా పశువులు పడి సస్తాయని అని. ఏఈ గారు కూడా అప్పుడు ఎత్తలేదు. తర్వాత మళ్ళా 2 గంటల తర్వాత మళ్ళా ఫోన్ చేస్తే అప్పుడు ఎల్పర్ ఎత్తాడు. ఇట్టాడు సంగతి పలానా దగ్గర లైను ఇట్టా తెగిపోయి ఉంది, కొక్కిలేరు పడదోసింది, ఏదన్నా పశువులు కనుక తగిలితే చచ్చిపోతాయి అని చెప్పి అన్నాను. అదేనన్నా మాకు రాత్రికి ట్రిప్ అవుతున్నది, లైన్ నిలవలేదని అన్నాడు. సరే మీరు వచ్చి చూసుకొని ఆ జంపర్లు తీసేసి ఆ పోలు పడిపోయింది కాబట్టి పోలు ఎత్తుకోనని చెప్పి చెప్పాము. చెబితే సరేనని అన్నాడు. అది జరిగి 15 రోజులైనా ఇప్పటికి ఆ పోలు ఎత్తలేదు. ఆడ ఏం చేయలే. దాని కింద నార్లు పోసుకున్నాను రైతులు, నార్లు ఎండిపోతున్నాయి.
వాళ్ళు వచ్చి మా కాడికి వచ్చి ఇట్లా సంగతి ట్రాన్స్ఫారం పోయింది, పైరు ఎండిపోతుంది, నువ్వన్నా ఫోన్ చేసి చెప్పని వారం దాకా వాళ్ళకి అది ఇదని చెప్పి అన్న తర్వాత నా కాడికి వచ్చేసి నేను అప్పుడు ఏఈ గారికి చేశాను. ఏఈ గారు అప్పుడు వచ్చి అన్న నాతో అనలేదన్నా, ఆ ఏలేదు పడ్డదని అన్నాడు, కానీ మళ్ళీ నాతో ఏం మాట్లాడలేదు, నేను మనుషులు పంపిస్తాను పోలు లేపుతానని అన్నాడు. కానీ వాళ్ళు మనుషులు రాలేదు, లేపలేదు. మళ్ళా ఎలపరిని అడిగితే మనుషులు వస్తారు లేపుతాను, మీరు ట్రాన్స్ఫార్ స్తంభాన్ని దోలుకొనరని చెప్పి అన్నారు. రైతు చేత స్తంభం దోలుకొన్నాడు. మళ్ళా మనుషులు రాలేదు. మళ్ళా జేసీబీ పెట్టుకోమన్నాడు స్తంభం లేపేదానికి. జేసీబీ కూడా తీసుకొచ్చాడు. తీసుకొస్తే మళ్ళీ ఫోన్ ఎత్తలేదు అతని. ఏంది ఫోన్ ఎత్తమంటే నాకు ఇదే పనే, నాకు ఇంకేం పనులు లేవా అని సమాధానం చెప్పడం లేదు. మరి పైరు ఎండిపోయిందంటే ఎండిపోతే మమ్మల్ని ఏం చేయమంటావు, ట్యాంకర్ పెట్టి నీళ్ళు తోలుకోనరి అని రైతులకి ఈ సమాధానం చెప్తున్నాడు. మేము ఇతంతైతే మేము పైరు కూడా పెట్టలేము, ఇంకేదో ఒకటి. ఆ రైతు అయితే నేను ఏదైనా పురుగు మందు దాకా చేస్తాను, నేను ఇన్ని వేలు వడ్లకు పెట్టినా నేను అతను బాధపడుతున్నాడు. అందుకని ఈ రకంగా అన్నీ తెలియపరుస్తూ ఉన్నాము. అతను ఎక్కడన్నా పోల్సు మామూలు పాత లైన్లో ఉన్న డ్యామేజ్ అయితే పోల్స్ రావాలా, వస్తే వేస్తామని చెప్తాడు. కనీసం నాకే ఒక 2.5 సంవత్సరం అయింది 2 పోల్స్ పడిపోయి. అవి అడగతుంటే ఇప్పుడు చేయలా. ఏఈ గారిని అడిగినా 15 రోజుల్లో చేస్తామన్నారు, ఆయన చేయలా. పోల్స్ రాలేదు, డ్యామేజ్ పోల్స్ వస్తే లేపుతామని చెప్తున్నారు. పక్కన ఏరే వాళ్ళు సపరేట్గా అప్పుడప్పుడు లైన్ ఎవరికైనా కావాలంటే వాళ్ళకి డబ్బులు తీసుకొని వాళ్ళకి పోల్స్ ఇస్తున్నాడు. వాళ్ళకి ఎట్ట పోల్స్ వచ్చి నేను అడిగితే వాళ్ళు ఏదో కాంట్రాక్టర్ల కాడ కొనుక్కొని వేసుకుంటున్నారని ఈ సమాధానం చెబుతున్నాడు. అతను ఈ విధంగా ట్రాన్స్ఫారాలు కూడా ఇక్కడ లేని ఎక్కడన్నా జామాయిల తోటలేదు ఖాళీగా ఉన్న ట్రాన్స్ఫారాలు కూడా అమ్ముకుంటా ఉన్నాడు. అతను మటుకు ఈ విధంగా అడ్డగోలుగా దోసుకుంటే ఎవరికి సమాధానం చెప్పడం లేదు. ఇతని మీద మటుకు గట్టిగా చర్య తీసుకోవాలా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.